కేంద్రంలోని మోడీ ప్రభుత్వం మూడవసారి అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ధరలు తగ్గిస్తామనే మాట చెప్పి మళ్లీ పది నెలలు తిరక్క ముందే వంట గ్యాస్ మీద యాభై రూపాయల ధరలు పెంచారు దీనివల్ల దేశంలో తొమ్మిది వేల నూట అరవై కోట్ల రూపాయలు జనవనెత్తిన ఒక్క దెబ్బ భారం పడతా ఉంది పెట్రోలు డీజిల్ మీద రెండు రూపాయలు పన్ను పెంచారు దీనివల్ల ముప్పై రెండు వేల కోట్ల రూపాయల భారం ట్యాక్స్ రూపంలో పడుతుంది ఇవాళ వెంటనే పెట్రోల్ రేట్ పెరగకపోవచ్చు కానీ అంతర్జాతీయంగా సగానికి పెట్రోల్ డీజిల్ ధరలు పడిపోయింది ఇక్కడ తగ్గించాల్సింది పోయి దాని మీద ఎక్సైజ్ డ్యూటీ పెంచి ప్రభుత్వం ఖజానా నింపుకుంటా ఉంది అంటే సుమారుగా నలభై ఒక్క వేల కోట్ల రూపాయలు ఒక్క దెబ్బతో జనం నెత్తిన భారమేశారు ఇప్పటికే అన్ని రెట్లు పెరిగిపోయినాయి కరెంటు బిల్లులు పెరిగిపోయినాయి దీనికి తోడు ఉపశమనం కలిగించాల్సింది పోయి ఇంత దెబ్బతీస్తా ఉందంటే ఒకవైపున కేంద్రంలో మోడీ ప్రభుత్వం జనం మధ్య తంపులు పెట్టి మతాల పేరుతో చిచ్చు పెట్టి వాళ్ళ రాజకీయం చేసుకుంటున్నారు వక్కు బిల్లు సవరణ పేరుతో దేశం దృష్టిని మళ్లి చేసి మైనారిటీలకు వ్యతిరేకంగా జనాల్ని రచ్చగొడుతున్నారు మేమంతా హిందువుల కోసమే పుట్టామని చెప్తున్నారు మరి వాళ్ళ గ్యాస్ రేటు భారం పడేది ఎవరి మీద హిందువులు లేదు ముస్లింలు లేదు క్రైస్తవు లేదు అందరినీ కలిపి మూకమ్మడిగా ప్రజల కళ్ళు కప్పి భారం వేస్తా ఉన్నారు అందుకే ఈ పెంచిన యాభై రూపాయలు వెంటనే తగ్గించాలి పెట్రోలు డీజిల్ అంతర్జాతీయంగా ధరలు తగ్గిపోయినాయి కాబట్టి సగానికి సగం రేటు తగ్గించాలి కానీ పన్ను పెంచారు కూటమి ప్రభుత్వం దీపం పథకం అన్నారు మేము మీ అకౌంట్లో మూడు వందల రూపాయలు డబ్బులు వేస్తామన్నారు అది కూడా సగం మందికి డబ్బులే పడ అది కూడా మూడు బండలకే మూడు డబ్బులు రేట్ ఉన్నారు ఇక్కడేనో యాభై రూపాయలు రేటు పెంచేశారు ఎన్నికల ముందు చెప్పిన మాట ఏంటి వాళ్ళు చేస్తున్న పని ఏంటి అందుకే దీనికి ఉమ్మడి బాధ్యత అటు మోడీ గారు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు ఈ భారాలకి బాధ్యత వహించాలి దీని మీద తక్షణమే మీరు మాట నిలబెట్టుకోండి పేదరిక నిర్మూలన అన్నారు ఈ గ్యాస్ పెంచడమే పెంచడమేనా పేదరిక నిర్మూలన మీకు సంబంధం లేకపోతే తెలుగుదేశం జనసేన కేంద్ర ప్రభుత్వం మీద మీరు ఒత్తిడి తీసురండి మీరు కేంద్ర ప్రభుత్వంలో మీరు అందరూ భాగస్వాములే మీరు కేంద్ర మంత్రులు ఉన్నారు కాబట్టి మీ అందరూ ఉమ్మడి బాధ్యత ఈ పాపాలకి ఈ భారాలకి అందుకే దేశవ్యాప్తంగా సిపిఎం కమ్యూనిస్టులు పోరాటం సాగిస్తాం జనాన్ని మోసం చేసిన ఈ భారాలకు వ్యతిరేకత రాబోయే కాలంలో పోరాటం సాగిస్తాం సిపిఎం గా ఇది ప్రజలందరి సమస్య కాబట్టి అందరినీ కలిసి రావాలని మేము విజ్ఞప్తి చేస్తాం